వీడియో చూసినారు కదా, ఎగిరి పడ్డారు. ఆ తర్వాత ముఖ్యంగా కార్ డ్రైవర్స్, బైక్ డ్రైవర్స్ ఇలాంటి టీ జంక్షన్స్, ప్లస్ జంక్షన్స్ ఏవి ఉంటాయి కదా, వీటిని దాటేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే ఏం లేదు, వాళ్ళిద్దరూ ఎగిరిపడ్డారు, స్పాట్ డెడ్, చనిపోయినారు, వాళ్ళేం బతికేం లేరు. కేవలం ఒక్క స్పీడ్ కారణంగా అటు బస్సు వాడు స్పీడ్ తగ్గించుకోలేదు, ఇటు బైక్ నుంచి బైక్ మీద వచ్చే అతను కూడా స్పీడ్ తగ్గించుకో, ఇద్దరు స్పీడ్ తగ్గించుకోకుండా రావడం కారణంగా ఒక బస్ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి జైలు జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఆ కుటుంబం రోడ్డున పడింది. అలాగే ఈ బండి మీద వెళ్తున్నటువంటి ఎవరైతే ఆ వ్యక్తి, ఆ మహిళ ఉన్నారో ఆ కుటుంబం కూడా రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి. స్పాట్ డెడ్, చనిపోయినారు. విజువల్స్ ప్లే చేయకూడదు కాబట్టి నేను ఇక్కడికి ఆపేసిన. ఇంట్లో మనుషులు ఉంటారు, ఇంట్లో మీకోసం పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. ఏం లేదు, మనం స్లోగా వెళ్తే వచ్చి చచ్చేది ఏం లేదు. మహా అయితే ఒక రెండు నిమిషాలు లేట్ అవుతాం, లేదు ఇంకొక ఐదు, లేదు పది నిమిషాలు లేట్ అవుతాం. ప్రాణం కంటే గొప్ప కాదు కదా, ఫ్యామిలీ కంటే గొప్ప కాదు కదా. ఇప్పుడు వచ్చి మళ్ళీ కబుర్లు చెప్పొద్దు, ఏమి యముడు తీసుకెళ్లాల్సిన టైం వచ్చింది కాబట్టి తీసుకెళ్ళి. మన జాగ్రత్తలో మనం ఉండి యముడు తీసుకెళ్ళిపోతే ఓకే, మన జాగ్రత్తలో మన శ్రద్ధ మొత్తం పెట్టుకొని యముడు తీసుకెళ్ళాడు, యముడి మీద ఏదో అభాండం వేద్దాం అంటే అది కరెక్ట్ కాదు. అతను హెల్మెట్ పెట్టుకోలేదు, ఫుల్ స్పీడ్ మెయింటైన్ చేస్తా ఉన్నాడు జంక్షన్లో, బస్సు కూడా అలాగే వస్తా ఉంది. రెండు కుటుంబాలు ఆల్మోస్ట్ రోడ్డున పడిపోయాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో మీ ఫ్యామిలీ మీకోసం ఎదురు చూస్తారు.